ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతున్నా ఎందుకు యాడ్ చేసుకుంటున్నాం? ఆ చేసిన పనులు ఎక్కడ పోవు. ఎవరన్నా చేయని, బీజేపీ వాళ్ళు చేయని, కాంగ్రెస్ వాళ్ళు చేయని, సిపిఐ చేయని, సిపిఎం చేయని, లేకుంటే కేసీఆర్ చేయని, ఎవరైతే మంచి పని చేస్తాడో దళితులకు, ఎస్సీ ఎస్టీలకు దొరల దగ్గర భూమి గుంజుకొని ఆ రోజు ల్యాండ్ సీలింగ్ ప్రోగ్రాం పెట్టి ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇచ్చిన ఘనత ఆమెది. ఇంత రిజల్ట్ వచ్చింది, ఎంతో సంతోషపడ్డా. మొన్న నేను ముఖ్యమంత్రి దగ్గర పోయిన సంవత్సరం ఆ అమ్మాయికి తీసుకొని ఒక లక్ష రూపాయలు ఇప్పించిన. ఏది మన జోన్ వన్ల ఫైవ్ not four ఏం తీసుకోలేదు మన అంబేద్కర్ స్టడీ సెంటర్. తర్వాత ఇంటర్మీడియట్లో కరీంనగర్ నలభై ఎనిమిది వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్కులు తీసుకొచ్చిన రోజే నేను గ్రహించిన ఈ పాప దగ్గర స్కిల్ ఉంది. చదువుకోవడానికి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ చేయడానికి డబ్బులు లేకున్నా ఓపెన్ యూనివర్సిటీ దానికి ఆ అమ్మాయి ఐదు వందల నాలుగు మార్కులు తీసుకొచ్చింది. ఆమెకి రౌండ్ టేబుల్ ద్వారా, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా, ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా ఆమెకు మనం ధన్యవాదాలు చేయాలి. ఎప్పుడన్నా నా కొడుకు ఏదైతే వెంకటేష్ చౌహాన్ ఉన్నాడో కొడుకే అంటారు, మా గణేష్ అందరి గురించి కొట్లాడుతూ ఉంటారు. ఒక సన్మాన కార్యక్రమం గ్రూప్ వన్లో ఎవరు
డాక్టర్ వెంకటేష్ చౌహాన్, నేను గిరిజన శక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నటువంటి సందర్భంలో, ప్రజాస్వామ్యం సంక్షోభంలో ఉన్నటువంటి సందర్భంలో ఇలా కేంద్ర ప్రభుత్వ విధానాలపైన, ప్రమాదంలో రాజ్యాంగం సంక్షోభంలో ప్రజాస్వామ్యం అనే అంశంపైన రౌండ్ టేబుల్ సమావేశం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరిగింది. ఈ అంశంకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. వారందరూ వచ్చారు. వారు ఒకటే అంటున్నారు, ఇవాళ రాజ్యాంగాన్ని తొలగించాలనే కుట్ర బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులు చేస్తా ఉన్నాయి. అది ఇవాళ రాజ్యాంగాన్ని ముట్టుకుంటే ఈ దేశం అగ్నిగుండం అవుతా ఉన్నది. ఎందుకంటే రిజర్వేషన్స్ కానీ, ఉద్యోగాలలో కానీ, ఇవాళ యూనివర్సిటీలలో కానీ ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, బీజేపీ శక్తులనే ఇవాళ యూనివర్సిటీ అధ్యాపకులుగా నియమిస్తా ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ ఎస్సీల మీద దాడులు చేయడం, ఆదివాసీల పట్ల దాడులు చేయడం, బంజారా కమ్యూనిటీని దూరం పెట్టడం, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం వక్ఫ్ బోర్డులను లాక్కోవడం, వివిధ రకాలైనటువంటి ఘటనలతో ఇవాళ మణిపూర్ అట్టుడుకుతుంటే ఇవాళ దేశంలో మాట్లాడే గొంతుకలను అర్బన్ నక్సలైట్ల పేరు మీద ఇవాళ ఈ దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి బీజేపీ కేంద్ర ప్రభుత్వ విధానాలు ఇవాళ రాజ్యాంగానికి స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ గిరిజన శక్తి ఒకటే చెప్తా ఉన్నది, బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని ముట్టుకుంటే ఈ దేశం అగ్నిగుండమవుతుంది. రాజ్యాంగం రక్షించాల్సిన బాధ్యత ఈ దేశంలోని పౌర సమాజానికి ఉన్నది, బాధ్యత ఉన్నది మేధావులకని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఐక్య కార్యాచరణతో దేశవ్యాప్తంగా ఒక పోరాటానికి మహోత్తరంగా ముందుకు పోవడానికి గిరిజన శక్తి ఒక ఐక్య సంఘటన కట్టడానికి ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్మించడం జరిగింది. రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలు గ్రామ స్థాయిలో తీసుకుపోయి చైతన్యం చేసి దేశవ్యాప్తంగా ఒక పెద్ద పోరాటానికి నిర్మాణం చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
రాజ్యాంగాన్ని గురించే మాట్లాడడం తప్ప వేరే విషయాలు లేదు. నంబర్ వన్, బీజేపీ ఈ తెలంగాణ రాష్ట్రానికి కానీ భారతదేశంలో ఉన్న కానీ బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీకు దూరం చేస్తుంది. కాబట్టి వారి గురించి డిస్కషన్ చేయడం తప్ప ఇంకోటి లేదు. గౌరవనీయులు ఆ రోజుల నుంచి మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గాను, సోనియా గాంధీ గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు గారు ఆ రోజుల నుంచి కూడా బడుగు వర్గ బలహీన వర్గాలకు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా గౌరవనీయులు మా రేవంత్ రెడ్డి గారు కూడా కాస్మెటిక్ ఛార్జ్ కానివ్వండి, మెస్ ఛార్జీ కానివ్వండి, ఇవాళ టూ యూనిట్ మన పవర్ కానివ్వండి, ఇవన్నీ కూడా గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ఫ్రీ ఇస్తున్నారు. రైతులకు కూడా బోనస్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా మాకు బీజేపీ పార్టీ ఇవాళ మా ఎస్టీ, ఎస్సీ, బీసీలకు నలిగి తొక్కే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు పార్లమెంట్లో. కాబట్టి వాటి గురించి డిస్కషన్ చేయడం జరిగింది.